హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం చెప్పండి. మా ఇంట్లో కనుక జున్ను చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. నిజం చెప్పాలంటే టిఫిన్ చేసినట్టు చేస్తారండి, అంత ఇష్టం అనమాట. సో 2-3 రోజులు బట్టి రోషిని ఒకటే గోల జున్ను కావాలని చెప్పి. సరే ఇప్పటికిప్పుడు జున్ను పాలు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి, అందుకోసం అని చెప్పి మార్కెట్ వెళ్ళినప్పుడు ఈ జున్ను పాల పౌడర్ అయితే తీసుకొచ్చానమాట. దీంతో జున్ను చేద్దాం కదా అని చెప్పేసి నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట. కానీ చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఈ జున్ను పాల పౌడర్ కోసం అయితే మనకి ఏం కావాలి, ఎంత కావాలి అంతా కూడా ప్యాకెట్ వెనకాలే ప్రాసెస్ ఉంటుంది, దాన్ని బట్టి చేసుకెళ్ళిపోవడమే. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు కూడా మనం మరగబెట్టిన అసలు పని అయితే లేదు, పచ్చి పాలు చక్కగా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ప్యాకెట్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేసి ఆ పౌడర్ కాస్త అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ ఎలా ఉందంటే చూడడానికి సేమ్ పాలపిండిలాగా ఉందండి. అమూల్ పాలపొడి అది ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. నాకైతే ఈ పొడి చూడగానే వెంటనే నోట్లో పెట్టుకోవాలనిపించిందండి, ఎందుకంటే నాకు పాల పొడులు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇది కూడా అలాగే అనిపించింది కదా, కొంచెం తిందాం అనుకున్నాను కానీ ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ట్రై చేయలేదు. అంటే కొంచెం చప్పగా ఉంటుందేమో అనిపించింది. సరేలే దీని అయితే ఈ విధంగా వేసేసుకొని పాలలో బాగా కలిపేసుకోమాట, ఉండలనేవి ఎక్కడా లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనకి స్వీట్ ఏం కావాలి, ఎంత కావాలి అనేది చూసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే బెల్లంతో చేస్తున్నాను, నాకు స్వీట్ సరిపోయినంత బెల్లం అయితే చూసి వేసుకుంటున్నాను. మనకి ప్యాకెట్ వెనకతలు కూడా ఉంటుంది ఎంత బెల్లం కావాలనేది. ఒకవేళ అలా కాదనుకుంటే కనుక మనం ఒకసారి కొంచెం బెల్లం వేసి మిక్స్ చేసుకుని స్వీట్ అనేది చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకు మీకు ఏమంటారు జున్ను బెల్లంతో చేసుకుంటే ఇష్టమా, పంచదారతో చేసుకుంటే ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే కనుక బెల్లంతో చేసుకుంటే నచ్చుతుంది అనమాట. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత అయితే చివరిగా కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందన్నమాట. చాలామంది యాలకుల పొడి కూడా వేసుకుంటారండి, మీ ఇష్టం అది. నాకు మటుకు ఓన్లీ మిరియాల పొడి ఒకటే నచ్చుతుంది అనమాట. ఇందులో యాలకుల పొడి వేస్తే పెద్దగా అనిపించదు, నాకు టేస్ట్ మారిపోయిందేమో అనిపిస్తుంది అనమాట. అందుకోసం చెప్పి నేను కొంచెం మిరియాల పొడి మాత్రం వేసుకున్నాను. ఆ తర్వాత అదంతా కూడా వేరే గిన్నెలోకి అయితే వడపెట్టేసాను. నేను మిరియాల పొడి వేసే ముందు ఈ వడపెట్టాలన్న సంగతి మర్చిపోయానండి. ఎందుకంటే బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, వడపెట్టుకుంటానే విషయం నాకు తెలుసు, కానీ మర్చిపోయి మిరియాల పొడి అయితే ముందు వేసేసాను అనమాట. ఆ జల్లిల్లోనే మొత్తం మిరియాల పొడి అంతా ఉండిపోయింది. అందుకోసం చెప్పి మరి ఇంకొంచెం మిరియాల పొడి అయితే వేసుకుంటున్నాను ఇందులోని. నాలా చేయకుండా మీరు మిరియాల పొడి లాస్ట్లో వేసుకోండి వడపెట్టేసిన తర్వాత. నేను మర్చిపోయి అలా చేసినమాట. సో ఇదంతా కూడా ఒక గిన్నె వడపెట్టేసి తర్వాత అయితే ఒక గిన్నె అయితే నాకు ఆ గిన్నె సరిపోయేంత గిన్నె అయితే పెట్టుకున్నమాట. నేనైతే బాక్స్ పెట్టుకున్నానండి. ఆ బాక్స్ని గట్రా అందులో పెట్టేసి దాని మీద ఒక మూత, ఆ తర్వాత పైన ఒక మూత పెట్టేసుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే దాని మీద అయితే ఒక 20 నిమిషాలని ఉందండి. 20 నిమిషాలు ఉడికిస్తే చాలా ఉంది, కానీ నాకైతే అరగంట అయితే పట్టింది అనమాట టైము. ఒక అరగంట తర్వాత చూస్తే కనుక మనకి చక్కగా గడ్డలా అయిపోయి ఉంటుంది అనమాట. దీన్ని కాస్త మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తింటే ఇంకాస్త గట్టిగా అవుతుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక పూటంతా పక్కన ఉంచేసినా సరే మనకి టైట్గా అవుతుందన్నమాట. నాకైతే జున్ను బాగానే అనిపించింది. కాకపోతే మన జున్ను పాలతో చేసుకున్న జున్నుకి దీనికైతే చిన్న టేస్ట్ డిఫరెన్స్ అయితే అనిపించింది, కానీ పర్వాలేదు, దగ్గర దగ్గర ఒక్కలాగే ఉందన్నమాట. సో మీరు ఎవరైనా ట్రై చేసారా? ట్రై చేయకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అప్పటికప్పుడు జున్ను తినాలనిపిస్తే కనుక ఇలా చేయొచ్చు అనమాట. మీకైతే ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ చేసేసండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.